మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. కూరగాయలు బాగా రేట్లు ఉన్నాయి. వర్షాలకి ఇంకా మార్కెట్లోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా కూడా ఉంది. టమోటాలు, పచ్చిమిర్చి, బీట్రూట్, కాకరకాయలు, బీన్స్, చిక్కుడు, క్యారెట్, వంకాయలు, పచ్చిమిర్చి, చామగడ్డలు తీసుకున్నాను. రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి వర్షాలకి ఇంకా కూరగాయలు. ఇవి తీసుకొచ్చాను. ఇప్పుడు కాకరకాయ వేపుడు చేస్తాను. చిన్నప్పుడు కాకరకాయలు మా ఇంటి దగ్గర బాగా కాసేవి. ఇట్లా తిప్పుతూ ఆడుకుంటూ ఉండేవాళ్ళమి చెట్టుకాయలు కోసి. ఇదిగోండి, ఈ పై పొట్టు జువ్వుకొని మిక్సీ పట్టుకొని జ్యూస్ చేసుకొని తాగితే షుగర్ పేషెంట్లకు చాలా మంచిది.
ఈ పై పొట్టు తీసేయకూడదు కాకరకాయకి. ఈ పై పొట్టుతోటి కట్ చేసుకొని వండుకుంటే చాలా మంచిది. షుగర్కి వాటికన్నిటికి చాలా మంచిది కాకరకాయ. చూడడానికి పెద్ద కాయలుగా ఉన్న లోపల లేత కాయలు. ఈ పై పొట్టుతోనే వండుకోవాలి కాకరకాయ. ఎప్పుడు వండుకున్నా పై పొట్టుతోటే వండుకోవాలి. మా నెల్లూరులో ఫుల్ వర్షాలు ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా వర్షాలు వస్తున్నాయా? 2 డేస్ నుంచి మాకు ఫుల్ వర్షం. ఇట్లా చక్రాలుగా కట్ చేసుకోవాలా. తాలింపుకి చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే.
చాలా మంచిది కాకరకాయ తాలింపు. కడుపులో నులి పురుగులు అన్నీ చచ్చిపోతాయి. షుగర్ కూడా మంచిది కాకరకాయ తాలింపు తింటే. చేదని కొంతమంది తినరు, కానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా సన్నలుగా కట్ చేసుకుంటున్నాను. ఆయిల్లోనే మగ్గిచ్చేస్తాను, చాలా బాగుంటుంది. కాకరకాయలు శుభ్రంగా 3-4 సార్లు కడుక్కున్నాను నీళ్ళల్లో. ఏమన్నా మట్టి, ఇసుక అలాంటివి ఏమన్నా అంటుకో ఉంటే నీళ్ళల్లో బాగా జిల్లకొట్టి కడిగితే నాకు 2-3 సార్లు పోతుంది శుభ్రంగా. శుభ్రంగా కడిగేసాను కాకరకాయల్ని.
వర్షం ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. మాకు మా సైడ్ ఫుల్ వర్షాలు వస్తున్నాయి. బాండిల్లో ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు వేసుకుంటున్నా. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కచ్చా పచ్చాగా నలగొట్టిన వెల్లుల్లి. దీంట్లో ఇప్పుడు కాకరకాయ శుభ్రం కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. కాకరకాయలు బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని ముక్కలకు అన్నీ సాల్ట్ పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి బాగా ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అడిగంటి మాడతాయి కాకరకాయ ముక్కలు. మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి వీటిని. మూత పెట్టి బాగా మగ్గనిచ్చుకోవాలి.
కాకరకాయ అయితే బాగా వేగింది. కారం వేసుకుంటున్నా. ఇది ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించి పొడి చేసుకున్నవి పొడి. ఇది మిరపొడి, రోట్లో దంచిన మిరపొడి. తాలింపు చేస్తుంటేనే అన్నము తొందరగా తినేద్దాం అనిపిస్తుంది. తాలింపు అంత బాగుంది, చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా ఫ్రెండ్స్. దీంట్లో పప్పుల పొడి అయ్యేం వేయనవసరం లేదు. ఇలా కారపొడి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఉప్పు కొంచెం తగ్గింది, కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటున్నా. సాల్ట్ వేసి కలిపేసుకోవడం.
కాకరకాయ హెల్తీకి చాలా మంచిది. తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసుకొని తినండి, చేదేం ఉండదు. షుగర్ పేషెంట్కి చాలా మంచిది. ప్రతి ఒక్కరూ తినొచ్చు కాకరకాయ, తినాలి కూడా. కడుపులో నులి పురుగులు ఇవేమన్నా ఉన్నా చచ్చిపోతాయి కాకరకాయ చేదుకి. మన ఒంటికి చాలా మంచిదండి. రెడీ అయిపోయింది కాకరకాయ తాలింపు. చూడండి, చూడగానే నోరు ఊరిపోతుంది.